వివిధ గ్రామాల నుండి సర్పంచులుగా ఎంపీటీసీలుగా ప్రాతినిధ్యం వహించిన గౌరవనీయులు అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది అదేవిధంగా మండల్ వైస్ చైర్మన్ వైస్ ప్రెసిడెంట్గా చేసిన బందయ్య గారితో పాటు మిగతా సర్పంచులందరూ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను గోపాల్ గారు వేమారెడ్డి గారు ఇంకా మాజీ సర్పంచ్లందరూ మల్లయ్య గారు ఉప సర్పంచులు మాజీ ఉప మల్లేష్ మల్లె చాలా మంది వీళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను చాలా సంతోషం ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి రెండు అయింది రెండు సంవత్సరాల నుండి ఇంకా ఏదో చేస్తారనే నమ్మకం విశ్వాసంతో అందరు కూడా ఎదురు చూస్తున్నారు కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూసిన తర్వాత అయ్యో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటే ఇప్పుడు ఏమైపోతున్నాము మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకోవాలి మళ్ళీ కేసీఆర్ వస్తే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే లెవెల్లో గ్రామాలలో అందరు కూడా కదులుతున్న సందర్భంలో మొన్న కూడా ఒక ఇద్దరు సర్పంచ్లు వచ్చి చేరి ఉన్నారు సో ఖచ్చితంగా ఈరోజు గ్రామాలలో కూడా ప్రతి దగ్గర కూడా యూరియా కోసం ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నదో అదే కేసీఆర్ ఉంటే రైతును కంటికి నెప్పలా కాపాడుకున్నారు రైతాంగానికి వెన్నెముకలాగా పనిచేసింది కేసీఆర్ గారు రైతు బంద్ చేశారు బీమా రైతు బీమా ఇచ్చారు వీళ్ళున్నంత వరకు కాళ్ళ ద్వారా కాలుష్యం లాంటి ప్రాజెక్టు ఎంత బద్దం చేయాలని ట్రై చేసినా కాలుష్యం లాంటి ప్రాజెక్టులు అయితే నీళ్లు తేవాలని పాలమూరు రంగారెత్తం చెవలకు నీళ్లు తీసుకురావాలని ఇవన్నీ కూడా ప్రయత్నాలన్నీ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం కానివ్వండి ఏ కార్యక్రమం చూసినా అంతేందుకు గ్రామాలలో రోడ్ల పక్కన చెట్లు చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు ఆ చెట్లలో పొద్దున్నేసి ఒక గ్లాస్ నీళ్ళు తాగుతుంటే అందులో కేసీఆర్ కనిపిస్తూ ఉంటాడు చీకటి అయితే ఒక లైట్ వేస్తే కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కనిపిస్తూ ఉన్నాడు ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు అంటే మరొక్కసారి కేసీఆర్ గారిని తెచ్చుకొని మన రాష్ట్రం శ్రీరామ రక్షణ అనే ఆలోచనతోనే గౌరవ పెద్దలు అందరూ కూడా వచ్చిన్నారు మీకు స్వాగతం పలుకుతా ఉన్నాను రేపు లోకల్ బాడీస్లో ఖచ్చితంగా మన జెండా ఎగిరేటట్టు ప్రతి వార్డ్ మెంబర్ కానీ ప్రతి సర్పంచ్ కానీ ప్రతి ఎంపీటీస్ కానీ గెలిచేటట్టు మనం గట్టిగా గెలిచి అధికార పార్టీని ప్రశ్నిస్తేనే కనీసం దిగొచ్చడానికి అవకాశం ఉంటుంది ఈరోజు యూరియా కష్టాలు చూస్తూ ఉన్నారు ప్రజలే ఇబ్బందులు ఉన్నారు రోడ్ల మీద పడతా ఉన్నారు కానీ రాష్ట్రంలో ఉన్న పెద్దలకి చలనం లేదు మంత్రికి ముఖ్యమంత్రికి మంత్రులకు ముఖ్యమంత్రికి కోఆర్డినేషన్ లేదు అసలు యూరియా కొరతనే లేదు అంటున్నారు చెప్పులన్నీ పోగేసుకొచ్చి పెడుతున్నారు ఏడుంది యూరియా కొరత అంటూ ఉన్నారు ఒక్కసారి మొన్న నిమజ్జనం రోజు కేసీఆర్ గారు పాట వినిపిస్తున్న సెక్రటేట్ అనగానే ముఖ్యమంత్రి గారు పరిగెత్తుకొని వెళ్ళారు అక్కడ నిమజ్జనం దగ్గర అట్లాగే ఈరోజు యూరియా ప్రతి దగ్గర లైన్లు ఉన్నారు ఒకసారి వెళ్ళండి రైతులకు ఎంత కష్టం ఉందో చెప్తారు పంట టైం అయిపోయినాక యూరియా ఇచ్చి కూడా వేస్ట్ అని ఏడుస్తున్నారు ఒక యూరియా బస్తా కోసం రైతు పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడతా ఉన్నాడు ఒక యూరియా బస్తా కోసం చెంపదెబ్బలు తింటా ఉన్నాడు ఒక యూరియా బస్తా కోసం గేట్లు దుంకుతా ఉన్నారు ఒక యూరియా బస్తా కోసం లైన్లలో వండుకుంటా ఉన్నారు దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులు ఎదుర్కొంటున్న సమస్యను తీర్చాలి లేదంటే గ్రామాలలోకి వస్తే ప్రజలే చెప్తాను మీకు నిజంగా ప్రజలు ఇల్లబడ్డారు రైతు నిలబడ్డారు ఆ లైన్లో తర్వాత చెప్పులు పోగేసుకొచ్చి పెట్టినారనేది ప్రజలే చెప్పడానికి సిద్దంగా ఉన్నారు రైతులకి అందరికీ భరోసా ఇచ్చే ప్రయత్నం మేము అందరం కూడా చేస్తా ఉన్నాం ఖచ్చితంగా యూరియా సరిపడంత యూరియా కూడా సరఫరా చేయాలి భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండాలని కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఈరోజు యువత ఉన్నారు చాలా మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామన్నారు ఉద్యోగాలు మరి రెండు సంవత్సరాలు అయిపోయినాయి అంటే నాలుగు లక్షల ఉద్యోగాలు రావాలి ఆ రోజు కేసీఆర్ కలిసిన నోటిఫికేషన్తోనే ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి గ్రూప్ ఏదైతే ఎగ్జామ్స్ పెట్టినారో దానికి ఎట్లా వైఫల్యం చెందో ఈరోజు కోర్టు చెప్పింది ఎక్కడ చూసినా ఏమున్నదంటే ఏమీ లేదు అబద్దాలు చెప్తూ అబద్దాల పునాదుల మీద అధికారంలోకి వచ్చారు అబద్దాల పునాదుల మీదే మళ్ళీ ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్నాను ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి ముందు రైతన్న కావాల్సిన యూరియన్ సరఫరా చేయమని ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది